ఉద్యోగుల హాజరు నమోదులో అనేక మోసాలు. ఆసుపత్రి విధుల్లో చేరేటప్పుడు హాజరు నమోదులో ట్యాంపరింగ్కు పాల్పడుతున్నారన్న ఆరోపణలపై 230 మంది ప్రభుత్వ వైద్య సిబ్బందికి ఆ శాఖ ఉన్నతాధికారులు సంజాయిషీ నోటీసులు ఇచ్చారు. పిహెచ్సిలోని వైద్యులు, సిబ్బంది ఆలస్యంగా విధులకు వచ్చినప్పటికీ ముఖ ఆధారిత విధానంలో వేళలు మార్చినట్లు ఉన్నతాధికారులు గుర్తించారు. పిహెచ్సిలకు దూరంగా పట్టణాల్లో నివసించే వైద్య సిబ్బంది పలువురు సకాలంలో ఆసుపత్రులకు చేరుకోవడం లేదు. నిర్ణీత సమయంలోనే విధులకు వచ్చినట్లు గుర్తించేలా వారిలో ఎక్కువ మంది ఐఫోన్ సాంకేతికతను అయితే వాడుతూ ఉన్నారు. తప్పుగా హాజరు నమోదుపై ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ అయితే వీరపాండ్యన్కు వచ్చిన ఫిర్యాదుల మేరకు ఒకరోజు హాజరు తీరును పరిశీలించగా ట్యాంపరింగ్ అయితే బయటపడింది. అక్రమాలకు పాల్పడుతున్నారన్న వైద్య సిబ్బందిలో 185 మంది వైద్యులున్నట్లు గుర్తించారు. అందరికీ సంజాయిషీ నోటీసులు అయితే ఇస్తున్నామని శాఖ కమిషనర్ అయితే తెలియజేశారు. వివరణ ఆధారంగా అవసరమైతే ఛార్జ్ మెమోలు కూడా ఇస్తామన్నారు. ట్యాంపరింగ్కు పాల్పడితే పీజీ వైద్య విద్య అభ్యసించడం ఇక్కడ కుదరబోదని కూడా హెచ్చరించారనమాట. అందులో తమ తప్పేమీ లేదని వైద్యులు, సిబ్బంది మరోవైపు వివరణ ఇస్తూ ఉన్నారు. ఈ వివరణను పరిశీలిస్తామని అధికారులు వెల్లడించారు. గత డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 3 నెలల్లో కలిపి 9 రోజుల కంటే ఆలస్యంగా విధులకు హాజరైన వారు, అసలు హాజరు నమోదు చేయని వైద్య, పారామెడికల్ సిబ్బంది 19,000 మందికి పైగా ఇక్కడ అధికారులు సంజాయిషీ నోటీసులు అయితే ఇచ్చారు. మార్చి నెలలో ఇలాగే గుర్తించిన వారి వివరాలను కూడా తీసుకుంటున్నామని హాజరు నమోదు పర్యవేక్షణ అధికారి అయితే తెలియజేశారు. కొందరు నిర్ణీత వేళకు హాజరు నమోదు చేస్తున్నా కూడా గడువు ముగిసేలోపు ఆసుపత్రిలో ఉండటం లేదు. ఆ ప్రభుత్వ బోధనాసుపత్రిలో ఎలాంటి తంతు కొనసాగుతుందని వైద్య సిబ్బంది హాజరుపై కూడా డేటాను అయితే ఉన్నతాధికారులు అయితే ప్రదర్శించారన్నమాట. సో ఈ విధంగా ఇది ఒక్క ముఖ్యంగా అన్ని శాఖల్లో కొంతవరకు జరుగుతున్నప్పటికీ వైద్య ఆరోగ్య శాఖలో బాగా ఎక్కువగా జరుగుతుందని దాదాపు 14,000 మంది ఉద్యోగులకైతే నోటీసులు అయితే ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇది రాను రాను చిలికి చిలికి గానివాలయ్యి మొత్తం ఉద్యోగులు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా విచారణ చేసేందుకైతే ముందుకెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ హాట్ టాపిక్గా మారింది హాజరు ట్యాంపరింగ్ అనేది ఏపీలో ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.